All my dears, ఒకసారి నేను బ్యాంక్కి వెళ్ళానండి. బ్యాంక్ పని మీద వెళ్తే అందులో మేనేజర్ గారు అన్నారు, బ్యాంక్ పేరు చెప్పట్లేదు, సరే నాకు అందరూ తెలుసు కాబట్టి బాగుండదు కాబట్టి సరే మరి మా ప్రియమైన వారందరికీ కూడా మరి తెలియపరచడం కోసం మాత్రమే నేను చేస్తున్నాను ఈ యొక్క వీడియోని. 40 లక్షల రూపాయలు మీకు ప్రీ అప్రూవల్ ఉందండి కారు లోన్ అని చెప్పాడు బ్యాంక్ మేనేజర్. సరే సార్, అంటే కారు కొనుక్కుంటానికి 40 లక్షలు, సరే సార్. సార్ వడ్డీ ఎంత పడుతుంది అన్న. ఏముంది సార్, 60 పైసలు 70 పైసలు అలా పడవచ్చండి, మీ సిబిల్ బట్టి కూడా ఒకవేళ తగ్గొచ్చు అని చెప్పాడు. ఓకే, 60 పైసలు 70 పైసలు, ఓకే 60 పైసలు తీసుకున్నాను. నాకు 60 పైసలు, నా సిబిల్ బాగుంది కాబట్టి 60 పైసలు, ఓకే. ఇప్పుడు ఇందులో మరి మొన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టమన్నారు కదా సార్ షిప్లో, మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఎంత వస్తుంది సార్ అందులో అన్న. నికరంగా 2 రూపాయలు వస్తుంది సార్, 2 రూపాయలు పైన వస్తుంది సార్, మీకు 2 రూపాయలు అయితే sure sir, gun shoot sir అని చెప్పి. అలాగా, అంటే కారు లోన్ ఇస్తుంది మీ బ్యాంకే, ఈ మ్యూచువల్ ఫండ్ని ఇందులో షిప్లో పెట్టమంటుంది మీ బ్యాంకే, అంటే ఇందులో 40 లక్షల రూపాయలు మీ బ్యాంక్ నుంచి ఇచ్చి 60 పైసలు వడ్డీకి నాకు ఇస్తున్నారు. అదే షిప్లో పెడితే మీరు ఇందులో 2 రూపాయలు వడ్డీ ఇస్తున్నారు. ఏంటి సార్ డిఫరెన్స్ ఏంటి సార్, నాకు అర్థం కావట్లేదు. కారు మీ దగ్గరే ఉంచుకోండి, మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతా, మీరు ఎన్ని సిక్కలు ఇమ్మంటే అన్ని సిక్కలు ఇస్తా, మీరు ఏ షూరిటీ పెట్టమంటే ఆ షూరిటీ పెడతా. నాకు 40 లక్షలు లోన్ ఇప్పించండి సార్, ఇదే 40 లక్షలు మీ దాంట్లో పెట్టేస్తాను సార్, మళ్ళీని కావాలంటే ఇదే 40 లక్షలు నాకేం అవసరం లేదు సార్, మీరు ఇందులో పెట్టేస్తాను సార్. ఇందులో 2 రూపాయలు వడ్డీ అంటున్నారు కదా సార్, అంటే 80,000 వస్తుంది కదా సార్ మరి నాకు. మరి ఇందులో 40 లక్షలకి 60 పైసలు వడ్డీ అవుతుంది అన్నారు, మరి ఇందులో 20,000 22,000 వడ్డీ అవుతుంది, అంటే 24,000 వడ్డీ అవుతుంది. అంటే ఇంకెంత ఉంది సార్ నాకు? 80,000లో 24,000 తీసేస్తే కనుక 56,000 వస్తుంది సార్ నాకు నెలకి. ఇంక బ్రహ్మాండంగా ఉంది కదా సార్, మరి ఎలా చేయండి సార్ మరి అన్న. మరి ఇందులో 2 రూపాయలు వడ్డీ తగ్గితే ఒకవేళ 10 పైసలు 20 పైసలు లేదా 50 పైసలు తగ్గితే పర్లేదు సార్, మరి ఇందులో నాకు లాస్ వస్తే మాత్రం ఈ 40 లక్షలు నేను ఇవ్వలేను సార్, ఇవ్వండి సార్, మరి అలా సర్టిఫికేట్ ఇస్తారా సార్ మీరు అని చెప్పా. ఏంటి సార్ మీరు ఎటువంటి డౌట్స్ పెట్టకండి, నాకే డౌట్ వస్తుంది, ఎందుకంటే నాదే ఇన్వెస్ట్మెంట్ ఉంది 15 లక్షలు అని చెప్పి బ్యాంక్ మేనేజర్ అన్నాడు. అంటే విషయం చూడండి, ఎవరైనా గమనించండి. 60 పైసలు వడ్డీకో 70 పైసలు వడ్డీకో నీ కారు లోన్ ఇవ్వటానికి నీకు సిద్ధంగా ఉన్న బ్యాంకు 2 రూపాయలు వడ్డీ ఎలాగిస్తుందని నేను అడుగుతున్నా. ఎవరైనా సరే ఛాలెంజ్ చేసి చెప్తాను నేను, 60 పైసలు వడ్డీకి 70 పైసలు వడ్డీకి నీ కారు లోన్ ఇవ్వటానికి లేదా హౌసింగ్ లోన్ ఇవ్వటానికి నీకు సిద్ధంగా ఉన్నప్పుడు 2 రూపాయల వడ్డీ నీ మ్యూచువల్ ఫండ్లో ఎలా వస్తుందని ఎలా చెబుతున్నారు సార్?
ఆ బ్యాంక్ పెట్టుకోలేదా సార్ అందులోనూ? మీ కారు ఇచ్చి, మీ కారుకి రికవరీకి ఆఫీసర్ని పెట్టి, దీనికి మళ్ళీ డాక్యుమెంట్స్ ఇచ్చి, ఇవన్నీ ఇచ్చి ఎందుకు సార్ ఇవన్నీ? అవసరం లేదు కదా. అంటే అర్థం ఏంటి సార్? బ్యాంక్ కూడా అబద్ధం చెప్తుందా సార్ మీకు అని manyam PULI అడుగుతుంది. అంటే ప్రతి ఒక్కరు ఒకటి గుర్తుపెట్టుకోండి, లాజిక్ ఎప్పుడు కూడా మిస్ అవ్వకండి. ఏది కూడా అందులో వస్తుంది, ఈ మ్యూచువల్ ఫండ్లో వస్తుంది, ఈ షిప్లో పెట్టండి, ఆ షిప్లో పెట్టండి అని చెబుతారు. అది దీర్ఘకాలము ఏదో టెంపరీ మాత్రమే. 2 రూపాయలు వడ్డీ ఓసారి వస్తుంది, తర్వాత నీకు అసలు బొక్క వస్తుంది. మొన్న మా ఫ్రెండ్ ఒకటి పెట్టాడు, 70 లక్షలు పెట్టాడు ఏకంగా. నేను చెప్పా అమ్మేసుకో, ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పా. అతను ఇంచుమించు 18 లక్షలు ఆవిరైపోయింది ఆల్రెడీ, 18 లక్షల పైన ఆవిరైపోయి ఉంటుంది. ఎందుకంటే మొన్న అమెరికా మీద బ్యాడ్ న్యూస్ వచ్చింది, ఇంకా తగ్గినాయి. ఇంకా కూడా మరి డిసెంబర్లో ఈ 70 లక్షలు కూడా ఆవిరైపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు నాకు తెలుసున్న మటుకు. ఎందుకంటే 100% గన్ షూట్గా ఎప్పుడు న్యూస్ వస్తుంది అద్దరెదురుగా 100% ఈ షేర్లన్నీ పడిపోతాయి, ఈ మ్యూచువల్ ఫండ్ కూడా కుప్పకూలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బీ కేర్ఫుల్, మీ యొక్క బంగారము భూమి మాత్రమే కొనుగోలు చేసుకోండి, ఇతర వీటిలో ఆశపడకండి. ఆశపడ్డారా ఆవిరైపోయిందే. ఆశ పడితే ఆవిరి, ఆశకి ఆవిరికి చాలా దగ్గర సంబంధం ఉంది అని పులి చెప్తుంది. కాబట్టి బీ కేర్ఫుల్గా మీరు ఎప్పుడు కూడా ఎలక్ట్గా ఉండండి. మీ యొక్క డబ్బుని ఇమ్మీడియట్గా విత్డ్రా చేసుకోండి, బంగారం కొనేయండి, భూమిని కొనేయండి. రెండు కొనలేకపోతే మా దాంట్లో మన వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీకు కావాలంటే 3 లక్షలకే ముందే నేను రిజిస్ట్రేషన్ చేస్తాను ల్యాండ్ని. మీకు ముందే రిజిస్ట్రేషన్ చేసి భూమి, బంగారం, వెండి, బండి అన్నీ కూడా మన కంపెనీ నుండి క్లియర్గా ఇస్తాను. ఓకే, thank you అండి. Thank you so much all my dear.